అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Telangana రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి 18 నెలల బకాయిల చెల్లింపులపై మరో సంచలనం. పీఆర్సీ 2020 ఏరియాస్ బిల్లులు అమౌంట్కి సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రాకపోవడంతో ఉద్యోగులు డిమాండ్లు అయితే చేయడం ప్రారంభించారు. దీనికి సంబంధించి కూడా పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా బకాయిలన్నీ కూడా జమ అవ్వాలని కోరుకునే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. తెలంగాణ రాష్ట్రంలో రిటైర్డ్ ఉద్యోగ ఉపాధ్యాయులకు ప్రభుత్వం చెల్లించాల్సిన రిటైర్మెంట్ బకాయిలను 18 నెలలు గడిచినప్పటికీ చెల్లించకపోవడం దారుణమని తెలంగాణ రిటైర్డ్ ఎంప్లాయీస్ బకాయిల సాధన కమిటీ ఉమ్మడి వరంగల్ జిల్లా కమిటీ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. సో రిటైర్డ్ ఉద్యోగ ఉపాధ్యాయులకు ప్రభుత్వం చెల్లించాల్సిన రిటైర్మెంట్ బకాయిలకు సంబంధించి 18 మంత్స్ గడిచినా ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా చెల్లించకపోవడం దారుణమని ఉద్యోగులు తమ యొక్క డిమాండ్ను అయితే తెలుపుతున్నారండి. సో మెయిన్గా 2024 మార్చి నుండి 2025 సెప్టెంబర్ ఈ టైం పీరియడ్ వరకు ఉన్న పెన్షనర్ల బకాయిలన్నింటినీ కూడా వెంటనే చెల్లించాలని చెప్పేసి డిమాండ్లు చేశారు. పెన్షనర్ల పిల్లలు పెళ్ళిండ్లు చేయలేక, ఇల్లు కట్టుకోలేక, చేసిన అప్పులు తీర్చలేక, బ్యాంక్ ఈఎంఐలు చెల్లించలేక, వృద్ధ తల్లిదండ్రులను చూసుకోలేక ఇబ్బందులకు గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. 16 మంది రిటైర్మెంట్ బకాయిలు రాకపోవడంతో బాధతో చనిపోయారన్నారు. ఇప్పటి వరకు కూడా దాదాపు 11,000 మంది రిటైర్డ్ అయ్యారు. వీరికి 18 నెలల నుండి బకాయిలు చెల్లించలేని కారణంగా ఇబ్బందుల పాలవుతున్నారు. ఇక ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఆలోచించి బకాయిలు, PRC 2020 arrears, DA arrears, GPF amount, leave encashment తదితర వాటన్నిటిని కూడా చెల్లించాలని కోరడం జరిగింది. సో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ప్రధానంగా పెండింగ్లో ఉన్నటువంటి ఇష్యూస్ అన్నింటినీ కూడా క్లియర్ చేయాలి. అలాగే 5 డిఏ బకాయిలు అయితే ఉన్నాయండి. ఈ 5 డిఏ బకాయిల్లో ఖచ్చితంగా 2 డిఏ బకాయిలైనా ఈ దీపావళికి ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thanks for watching. Have nice day.